వైభవంగా అఖండజ్యోతి దర్శనం. ఆనందజ్యోతి ఉత్సవాన్ని ప్రతి ఏటా మార్గశిర మాసం పౌర్ణమి రోజున శ్రీకాకుళం నియోజకవర్గ మండలం పాత్రునివలస గ్రామంలో శ్రీ విజయదుర్గ దేవస్థానంలో ఘనంగా నిర్వహిస్తారు. ఈ సంవత్సరం వేడుకలలో భాగంగా దశరథ గురుభవాని మాట్లాడుతూ గ్రామ పెద్దల సహకారంతో గత నలభై ఐదేళ్లుగా ఈ ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించి విజయవాడ కనకదుర్గమ్మకు జ్యోతిని చూపించి గ్రామ ప్రజలలో ఆధ్యాత్మికతను నింపుతున్నారని, ఈ ఉత్సవాలను ఆనంద జ్యోతిని ముఖ్యంగా గ్రామ ప్రజలు సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని, విద్యార్థులకు ఉన్నత చదువు, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు, సంతానం లేని వారికి సంతానం కలగాలని, స్త్రీలు సౌభాగ్యంతో ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామన్నారు. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లేనని, అందరికీ మంచి జరగాలన్నదే ఈ ఉత్సవ ముఖ్య ఉద్దేశమన్నారు. భవానీలు, భజనలు, జ్యోతి దర్శనం అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలను అందించి అమ్మ ఆశీస్సులను అందించారు. ఈ మహోత్సవాలలో శ్రీ విజయదుర్గ పీఠం ఆలయ ధర్మకర్త గురు భవానీ దశరథ, అమ్మ దీక్షాపరులు, భక్తులు, మండల పరిధి ప్రజలు, గ్రామ పెద్దలు, స్థానికులు పాల్గొన్నారు.
అమ్మదే ఉంటే అన్నీ ఉన్నట్లే. మార్గశిర మాసం, విశ్వావసు సంవత్సరం మార్గశిర మాసం ఈరోజు పౌర్ణమి సందర్భంగా ప్రతి ఏటా కూడా నేటికి నలభై ఐదు సంవత్సరాల నుండి అమ్మవారికి అఖండ జ్యోతి మహోత్సవ కార్యక్రమం అనేది విజయవాడ కనకదుర్గ అమ్మవారికి చూపించడం జరుగుతుంది. శ్రీ విజయదుర్గ అమ్మవారి పీఠం పీఠాధిపతి ఈది ఎల్లారావు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. అప్పటి నుండి ఇప్పుడు దాకా కూడా ఈరోజు కూడా పౌర్ణమి రోజు చాలా ఇంపార్టెంట్ ముఖ్యమైనటువంటి రోజు కనుక ఈరోజు విజయవాడలో కూడా అమ్మవారికి ఆనంద జ్యోతి మహోత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా మన పాత్రునివలస గ్రామంలో నేటికి పది సంవత్సరముల నుండి కూడా ఈ యొక్క ఆనంద జ్యోతి మహోత్సవ కార్యక్రమం అనేది మేము జరిపించుకుంటున్నాం. ఈ ఆనంద జ్యోతి మహోత్సవ కార్యక్రమము పాల్గొనే వాళ్ళకి ఎటువంటి ఆర్థిక ఇబ్బంది కానీ, వివాహిత ఇబ్బంది కానీ, సంతాన ప్రాప్తి అనేటువంటి ఇబ్బందులు కానీ, అలాగే అమ్మవారు అందరికీ కూడా ధైర్యాన్ని ఇచ్చి, సంతానాన్ని ఇచ్చి, సౌభాగ్యాన్ని ఇచ్చి అందరూ మన పాత్రునివలస గ్రామంలో ఉన్నటువంటి ఆడపిల్లలు కానీ, పెద్దలు కానీ, చిన్నలు కానీ, యూత్లు యూత్ కానీ అందరికీ చక్కగా ఉద్యోగాలు, విద్యను అమ్మవారు ప్రసాదించి అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారని, మా గ్రామం చల్లగా ఉండాలని, ఇలాగా కార్యక్రమం చేసే శక్తి సామర్థ్యాలు కూడా మా భవానీలకు ఇవ్వాలని, దానికి సహాయ సహకారాలు కూడా గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు అందరి సహాయ సహకారాలతో ఎన్నో మరెన్నో కార్యక్రమాలు కూడా జరిపించుకుంటున్నాం. మరెన్నో కూడా జరిపించుకునే శక్తి సామర్థ్యాలు మాకు ఇవ్వాలని అమ్మవారిని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా గ్రామ ప్రజలందరికీ కూడా ముఖ్యంగా ఆరోగ్యాన్ని ఇవ్వాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మేము అనుకుంటూ ఈ యొక్క ఆనంద జ్యోతి మహోత్సవ కార్యక్రమాన్ని ప్రతి మార్గశిర మాసంలో పౌర్ణమి రోజున మేము జరిపించుకుంటున్నాం. శ్రీమాత్రే నమః. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. జై దుర్గా, జై భవాని.